ఈవేళ సంఘానికి కాపరి ఉండాలి. కాపరి లేకుండా ఏం జరుగుతుందంటే డిజిటల్ చర్చిస్ అని పెడుతున్నారు. డిజిటల్ చర్చి అంటే అక్కడ ఇంకా సంఘ కాపరి ఉండడు, తెర ఉంటుంది, పెద్ద తెర వేస్తారు. ఆ తెర మీద ఈయన ఎక్కడో హైదరాబాద్ నుంచి మాట్లాడతాడు, ఈ కింద ఉన్న వాళ్ళు వినేసి కానుకలేసి వెళ్ళిపోవాలి అంతే. దేవుడు సంఘానికి కాపరి ఉండమన్నాడు, ఖాయమన్నాడు కదా. సంఘానికి అక్కడ కాపరి లేకుండా, లేకపోతే ఒక కాపరిని అక్కడ నియమించుకోకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఆ ఆ తెర మీద ఆదాయం ఆదాయం ఎలా రాబట్టుకోవాలో చెప్తారు. ఆ కానుకల కోసం చెప్పి చెప్పి అది ఇచ్చేసుకున్న తర్వాత పంపించేస్తారు. మందనకు తెరకే మనకి ఫీలింగ్స్ ఏమైనా ఉంటాయండి? ఏమండి, తెరకే మీకు ఫీలింగ్స్ అంటే తెరకే మీకు ఏమైనా ప్రేమ బంధాలు పుడతాయా తెరలో మాట్లాడడానికి డైరెక్ట్గా ఉన్నదానికి? కాపరి టచ్ చేయాలి, కాపరి వారి ప్రేమ బంధాలను తెలుసుకోవాలి. ఈ తోడేళ్ళు ఏం చేస్తాయంటే ఎక్కడి నుంచో ఉండి ఇక్కడిక్కడే ఏవైతే సిటీస్ ఉన్నాయో వాటిని ఎంచుకుని ఈవేళ పెద్ద పెద్ద డిజిటల్ చర్చెస్లని కడుతున్నారు. పెద్ద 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 చర్చిలు స్టోన్స్తో కట్టడం ఒక ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళ క్రైస్తవులకి. పెద్ద మందిరాలు కట్టడం, ఆ మందిరాల్లో ఏం చేస్తున్నారనంటే ఆ సంఘాలను ఈ సంఘాలని మా మందిరానికి రండి, జస్ట్ మీరు వినండి, మీ సంఘాలకు వెళ్ళండి, కానీ ఒక గంట మా దగ్గర గడపండి చాలు అని చెప్పి అక్కడ ఆకర్షించుకుంటున్నారు. షాపింగ్ మాల్స్ పెడుతున్నారు, ఇంకా అవసరమైతే భోజనం పెడుతున్నారు, అవసరమైతే మెడికల్ ఇస్తామంటున్నారు, అంబులెన్స్ ఇస్తామంటున్నారు, చచ్చిపోయినప్పుడు బాక్స్ ఇస్తామంటున్నారు, లేకపోతే క్రిస్మస్కి చీరలు ఇస్తామంటున్నారు. ఇలాగ రకరకాలైనటువంటి ఆకర్షణీయమని చెప్పి దోచుకునేటువంటి తోడేళ్ళు ఈ యొక్క ఆసియా ఖండంలో ఉన్నారు, యూరప్ ఖండంలో ఉన్నారు, ఆఫ్రికా ఖండంలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సంఘస్థుల్ని ఏం చేస్తున్నారనంటే స్థిరులైన వారిని రకరకాల వైపు దోచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇటీవల కాలంలో కాకినాడలో, రేపు అమలాపురంలో, తర్వాత రాజమండ్రిలో రకరకాల చర్చెస్ డిజిటల్తో తెరల మీద పెట్టి కాపరి లేకుండా మరి విశ్వాసుల్ని పాడు చేయడానికి తయారు చేస్తున్నారు. విశ్వాసులు కూడా కాపరిని వెంబడించాలనుకోవట్లేదు. మాకు ఆత్మీయ నాయకత్వం కావాలి, మా కొరకు ప్రార్థన చేసే దైవజనుడు కావాలి, మా కొరకు విశ్వాసము కొరకు మా గృహానికి వచ్చి మమ్మల్ని బలపరిచి మా కష్ట సుఖాల్లో మాకు తోడుగా ఉన్నటువంటి దైవజనుడు కావాలని అనుకోవట్లేదు. కానీ ఏదో మేము వెళ్ళిపోతున్నాం, కాసేపు అక్కడ గడిపేస్తున్నాం, అక్కడ ఎవరు పట్టించుకోరు కదా అని చెప్పి అనుకుంటున్నారు తప్ప, మేమిచ్చేటువంటి మేము వెళ్ళే ఆరాధనలో ఎంతవరకు వాక్యం దొరుకుతుంది, మేము వెళ్ళే సంఘములో ఎంతవరకు మేము వేసే కానుక దేవుని కొరకు వాడబడుతుంది, దైవజనుడు పోషణ కొరకు ఉపయోగించబడుతుంది అనే ఆలోచన నిజమైన గొర్రెలు చేయట్లేదండి. ఇంకొక విషయం చెప్పాలి మీకు ప్రియులారా, ఇది క్రూరమైనటువంటి తోడేళ్ళు ఏం చేస్తాయంటే దోచుకుంటాయి కనుక మీరు జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. లక్ష మంది ఉండొచ్చు ఓ సంఘంలో, లక్ష మంది కాదు పదివేల మంది ఉంటే ఆ పాస్టర్ గారు ప్రతి సంఘస్థుడి కొరకు ప్రార్థన చేస్తాడా? నెలకొకసారైనా చేయగలడా? ఎవరిని వెంబడిస్తుంది ఈవేళ గొర్రె? ఎక్కడికి పరిగెడుతుంది? మా మాస్ అండి ఐదు వేల మంది, ఐదు వేల మంది ఉంటారు, రైట్, నేను కాదంటలేదు. ఐదు వేల మంది గురించి అక్కడ దైవజనుడు ఉన్నాడా ప్రార్థన చేయడానికి? నువ్వు వెళ్ళి ఆ కాపరి నీ కోసం ఒక్కసారైనా జీవితంలో ఒకసారైనా ప్రార్థన చేశాడా? తోడేళ్ళు ఈవేళ తయారవుతున్నారు. దేవుడు ఎక్కడికక్కడ కాపరులు పెట్టమన్నాడు, సువార్తికులను పెట్టమన్నాడు, మందల కట్టమన్నాడు. ఈవేళ క్రూరమైనటువంటి తోడేళ్ళు బయలుదేరుతున్నాయి. కాబట్టి మొదట తోడేళ్ళ లక్షణం ఏంటంటే చీల్స్తుంది, ఐక్యతను చీలుస్తుంది, బయటకు లాగుతూ ఉంటుంది. రెండో లక్షణం తోడేళ్ళది ఏంటంటే దోచుకుంటుంది, ధనాన్ని దోచుకుంటుంది. ఇక్కడ స్థానిక సంఘంలో ఎంతో అవసరత ఉన్నా స్థానిక సంఘ పాస్టర్ గారు ఎంతో కష్టపడి, అమ్మా ఈ అవసరత ఉంది, అయ్యా ఈ అవసరత ఉంది, ప్రార్థన చేయండి, విశ్వాసంతో ఎదురు చూస్తున్నామని చెప్తున్నా కొంతమంది మరి సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులైన తోడేళ్ళు కూడా ఆ దైవజనుడికి సహకరించకుండా ఎవరెవరికో సహకరిస్తాం. వాళ్ళ మెత్తని మాటలు, వాళ్ళ వాళ్ళని చూసి, ఆ గొర్రెల చర్మం వేసుకున్న వాళ్ళని చూసి మన ధనాన్ని దోచుకుంటుంటే తోడేళ్ళు గొర్రెలు అలర్ట్గా ఉండాలి కదా. తోడేళ్ళని చూసి ఎక్కడెక్కడికో పట్టుకెళ్ళడం. ప్రియులారా, ఎప్పుడైనా సరే విశ్వాసముతో పని చేయాలి దేవుని పని. తండ్రి గారు ఆనందరావు గారు మనకు నేర్పించింది అదే, విశ్వాసముతో మనం ముందుకు పరిగెత్తాలి, విశ్వాసముతో మనం ప్రార్థన చేయాలి. ఏ పని ప్రారంభించినా అది విశ్వాస సహితమైన ప్రార్థనగా చేయాలి తప్ప అది మనము మరి ఏదో ఆశించి చేసేది కాదు. చాలామంది దినాన్ని ఆశించి మీ దగ్గర నుంచి స్థానిక సంఘానికి ఇవ్వకుండా దోచుకునేటువంటి తోడేళ్ల విషయంలో జాగ్రత్తగా ఉన్నది. ఏ రూపనైనా రావచ్చు, ఏ రూపంగా రావచ్చు. అది మీటింగ్స్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. జాగ్రత్త సుమా, జాగ్రత్త సుమా. నీవు నీ కాపరి యొక్క అవసరతలను, నీవు నీ యొక్క సంఘ అవసరతలను గుర్తించట్లేదంటే నువ్వు ఎలాంటి గొర్రెవో ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ అవసరత ఉండగా వేరే సంఘానికి, లేకపోతే వేరే చర్చికి నువ్వు, లేకపోతే వేరే కార్యక్రమాలకు నువ్వు సహకరిస్తూ స్థానిక సంఘానికి నువ్వు మరి సరైనటువంటి ఉపయోగకరమైనటువంటి వ్యక్తిగా నువ్వు లేవంటే అది నీవు సరైన విశ్వాసంలో లేవు. నీవు కూడా సంఘంలో ఉన్నటువంటి ఒక తోడేళ్ళు లాంటి దానిలా కనపడతావు, తోడేళ్ళు లాంటి వాళ్ళ కనబడతావు. కనుక గుర్తించాలని మనం చేస్తున్నాను. ఇక మూడో పాయింట్కి వస్తున్నాను నేను. తోడేళ్ళకున్న మూడో లక్షణం ఏంటో తెలుసండి? ఇందాక మనం మత్తయి ఆ సువార్త మనం చదువుకున్నాం కదా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేను వచనం ఒకసారి మీరు చూడండి. అక్కడ తోడేళ్ళ గురించి ఏం చెప్పారు యేసు ప్రభువారు? మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేను వచనంలో అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడండి, వారు గొర్రెల చర్మము వేసుకుని ఒత్తురు. మీ వద్దకు వత్తురమ్మా అంటే ఏళ్ళ తోడేళ్లే కానీ పైకే చర్మం వేసుకుంటారు. గొర్రెల చర్మం అంటే ఏంటమ్మా? వేషధారులు. గొర్రెల చర్మం వేసుకుంటున్నారంటే వాళ్ళు ఎవరన్నమాట? మొట్టమొదట వేషధారణ. వారు గొర్రెల చర్మం వేసుకున్నారు, కానీ అది క్రూరమైన తోడేళ్ళు. సంఘములో కూడా చాలామంది గొర్రెల చర్మం వేసుకుంటారు, భక్తులుగా కనబడతారంటే వేషధారణ. గొర్రెల చర్మం వేసుకుంటారు, గొర్రెలా కనిపిస్తారంట, కానీ లోపల వాళ్ళ మనసు ఎలా కనబడుతుందమ్మా? తోడేలు. తోడేలుకున్న లక్షణం చీల్చడం అన్నాను కదా, తోడేలుకున్న లక్షణం దోచుకోవడం అన్నాను కదా. మూడవది తోడేలుకున్న లక్షణం ఏంటంటే వేషధారణ. మెత్తగా వేషధారణ వేస్తారు. ఓ పైకి చాలా నీతిమంతుల్లో కనబడతారు, పైకి చాలా పరిశుద్ధుల్లో కనబడతారు. వారు హృదయాలు క్రూరమైన తోడేళ్ళు అన్నాడు దేవుడు. అబద్ధ బోధకుల గురించి దేవుడు చెప్పాడు ఈ మాట. వారు పైకి మాయ మాటలు చెప్తారు, మీకు భయంకరమైనటువంటి స్థితిలో వాళ్ళు ఉంటారు. ప్రియులారంటే వేషధారులు. చాలామంది వేషధారణ చేసే పాస్టర్ గారు ఉన్నారు. పాస్టర్ గారు అని చెప్పుకుంటారు, కానీ వాళ్ళు పరిశుద్ధత కనపడదు. వాళ్ళు వేషధారులు, వారు క్రూరమైన అలాంటి వాళ్ళని సంఘం దగ్గరికి రానివ్వకూడదు. అలాంటి వారిని మీ గృహాల దగ్గరికి రానివ్వకూడదు. వాళ్ళు త్రాగుడు మానరు, వాళ్ళు రాజకీయాలు మానరు, వాళ్ళు లోక పద్ధతులు మానరు, వాళ్ళ అబద్ధ ప్రవక్తలు అన్నాడు దేవుడు దేవుడు.
ప్రియులారా, అబద్ధ బోధకులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే వేషధారణ, పైకి మనతోటే ఉండి మనతోటే నడిచి మనలకే మోసం చేసేవాళ్ళు అనమాట. వేషధారులు ఏం చేస్తారంటే మోసం చేస్తారు. నేను నమ్మేశానండి గబుక్కుని, అది గొర్రె అనుకున్నానండి, తీరా చూస్తే తోడేలండి. అది ఏదో మన ఇంటికి వస్తున్నాడు కదా, ప్రార్థన చేస్తున్నాడు కదా అని చేయమన్నానండి, తీరా ఏదో కొత్త బాధ పట్టుకొచ్చాడండి, పరిశుద్ధాత్మ లేదంటున్నాడండి, ఆరాధన చేయకూడదు అంటున్నాడండి, పాటలు పాడకూడదు అంటున్నాడండి. తోడేళ్ళు రకరకాలైనటువంటి తోడేళ్ళు ఉంటాయి. ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తాయి తోడేళ్ళు. అవి క్రూరమైన తోడు, వేషధారణ తోడేళ్ళు. మొట్టమొదట అబద్ధ బోధకులు అనేటువంటి తోడేళ్ళు ఉంటారట, దొంగ పాస్టర్లు అనే వాళ్ళు ఉంటారట. దొంగ బోధకులు అంత్యకాలాల్లో వస్తారట. వీళ్ళంతా ఇప్పుడు వస్తున్నారు, తిరుగుతున్నారు, సైకిల్ మీద తిరుగుతున్నారు. బ్రాహ్మనైట్స్, మార్మోనైట్స్ అన్ని దేశాల్లో తిరుగుతున్నారు వాళ్ళు. తిరిగి ఏం చేస్తారనంటే, ఇదిగో మా ప్రవక్త చెప్పిన మాటేనండి, మీరు పరలోకం వెళ్తారని చెప్తారు, మా సంఘమే కరెక్ట్ అని చెప్తారు. ప్రియులారా, అలాంటి వాటిని మీరు పసిగట్టాలి. నిజమైన విశ్వాసులు, వాక్యములు ఎదుగుతున్న విశ్వా విశ్వాసులు, ప్రార్థనా పరులైన విశ్వాసులు పసిగట్టి అలాంటి వారి విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియులారా, వేషధారణ, వేషధారణ పైకి గొర్రెలకు కనబడి వేషధారణ. సంఘంలో నుంచి వచ్చే తోడేళ్ళు కూడా ఉంటాయి, అవి కూడా వేషధారణ ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళు ఎలాగ చేస్తారంటే, తోడేళ్ళకున్న ఇంకొక లక్షణం ఏంటంటే, ఎలాంటి తోడేళ్ళు అంటే ఇవి వేషధారణతో సంఘంలో నుంచే సగం మందిని ఈడ్చుకుపోతారు. అపొస్తలుల కార్యములు చూడండి, ఏం చెప్పాడు? అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం ఒకసారి చూడండి. ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలోని ప్రవేశించి నాకు తెలియను, వారు మందన కనికరింపరు. మందన కనికరించరు. ఇది దేవుని సంఘం. ఎంతో కష్టపడి పనిచేశాడు ఆయన. ముప్పై సంవత్సరాలు ఇక్కడ సేవ చేసుకున్నాడు, ఒక మందిరం కట్టుకున్నాడు. ఆయన బాధపడుతుందంటే మందన కనికరింపకుండా చీల్చుకుపోయాడు. ప్రియులారా, పైగా ఏం చెప్తున్నారు వీళ్ళు? ఏం చేస్తారట వీళ్ళు? ముప్పై వచ్చిన ముప్పై, మరియు శిష్యులు తమ వెంట ఈడ్చుకొని పోవాలనని. అమ్మా ఏం చేస్తుందండి తోడేలు? ఈడ్చుకెళ్ళిపోద్దండి. తోడేలు ఈడ్చుకెళ్ళిపోయే లక్షణం దాంది. మా తోడేలు గొర్రెనట్టుకుంటే మామూలుగా తీసుకెళ్తుందా? ఎలా తీసుకెళ్ళిపోద్ది? ఈడ్చుకుంటా తీసుకెళ్ళిపోద్దంట. జాగ్రత్త అమ్మా, నువ్వు అమాయకమైన గొర్రెవి, మాయలో పడిపోకు. అబద్ధ బోధకులు మాయలో పడిపోకు, వాళ్ళు ఈడ్చుకు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకొక మాట మీకు చెప్పాలి. తోడేళ్ళకున్న నాలుగో లక్షణం ఏంటంటే, ఆ ఆ తోడేళ్ళు ఏం చేస్తాయంటే వంకర మాటలు చెప్పుద్ది తోడేలు. ఏం చెప్తుందండి చూడండి ముప్పై వచనంలో, వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే బయలుదేరతారు. వంకర మాటలు చెప్తుందట తోడేలు. తోడేలుకి సిగ్నల్స్ ఉంటాయి. నేను తోడేలు గురించి రాత్రి రీసెర్చ్ చేశాను, తోడేలు గురించి మాట్లాడుతున్నాను. కానీ తోడేళ్ళు మిగిలిన తోడేళ్ళు కట బోయి బోయమని అరుపులతో సిగ్నల్స్ ఇచ్చుకుని మొదటి సంవత్సరం తోడేళ్ళని వెనకాల పెడతంట, రెండో సంవత్సరం తోడేళ్ళని ఎదురెడుతుందంట. ఆర్మీ కింద వెళ్ళి గుంపులు గుంపులుగా వెళ్ళి మందను చీల్చేస్తుందంట ఆ తోడేళ్ళు. కొన్ని దుర్మార్గపు మంద, పనికిమాలిన మంద. ఎలాంటి ఆ తోడేళ్ళ మంద బయలుదేరి గొర్రెల మందను పాడు చేయబోతున్నాయి, సంఘాన్ని పాడు చేయబోతున్నాయి. తోడేళ్ళు ఎక్కడో లేవు, ఎక్కడుంటాయి అమ్మా? ఎక్కడుంటాయి తోడేళ్ళు? ముప్పై వచనం, వంకర మాటలు పలుకు మనుషులు మీలోనే, మనతోనే ఉండి మనలోనే ఉండి మన కూడానే తిరిగి మనకు ఎసరెడతాయి తోడేళ్ళు. ఏ మాటలు చెప్తాయి? వంకర మాటలు, మోసపుచ్చే మాటలు. ప్రియులారా, నీ కాపరి గురించి, నీ దైవజనుడి గురించి వేరే సేవకుడు వంకరగా మాట్లాడుతున్నాడు అని అంటే, వేరే దైవజనుడు ఏ ఆ సేవకుడి గురించి తప్పుగా మాట్లాడి వెళ్ళే సంఘ కాపరి గురించి తప్పుగా మాట్లాడుతున్నాడంటే అతను తోడేలే, ఆమె తోడేలే. ఎందుకంటే నువ్వు వెళ్ళే దైవజనుడి గురించి చెడ్డగా మాట్లాడుతున్నాడంటే తోడేలే కదా అది. నీ వెళ్ళే పాస్టర్ గారి గురించి నిన్ను మైండ్ పాడు చేస్తున్నాడు, నీ బుర్ర పాడు చేస్తున్నాడు అతను. తోడేళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నేను ఇంకా ముందుకు వెళ్తున్నాను. ఈ తోడేళ్ళు ఏం చేస్తాయో తెలుసా? దైవజను గురించి చెడ్డగా మాటలు మాట్లాడతాయి. నేను ఎప్పుడూ ఏ దైవజను గురించి ఎక్కడ ఎవరింటి దగ్గర చెడ్డగా చెప్పను. ఇంకొకటి, వేరే సంఘపు విశ్వాసి దగ్గరికి నేను ఏమాత్రం వెళ్ళను. ఎందుకో తెలుసా? దేవుడు నశించిన వారిని వెతికి రక్షించమన్నాడు తప్ప వేరే సంఘం వాళ్ళకి వెళ్ళి లాక్కోమని చెప్పలేదే. వేరే విశ్వాసుల దగ్గరికి వెళ్ళను. వాళ్ళు ఏదన్నా మన చర్చికి మూడు నాలుగు నెలలు లేకపోతే మూడు నాలుగు వారాలు వచ్చి, అయ్యా మేము మీతో ఉండాలనుకున్నాం, మేము ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చాం, లేకపోతే మాకు ఆ సంఘంలో మాకు సరిగ్గా లేదంటే మొదలు చెప్తాను, నువ్వు అక్కడికి వెళ్ళాలి, నువ్వు అక్కడికే వెళ్ళాలని చెప్తాను. అలా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ లేకపోతే ఏదైనా దూరం నుంచి వస్తే మాత్రమే సంఘంలో ఉండాలి అని చెప్తాను. ప్రియులారా, ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, మనము ఏ బండ నుండి చెక్కబడ్డామో తోడేళ్ళ విషయంలో జాగ్రత్త. వంకర మాటలు చెప్పి, మోసపు మాటలు చెప్పి మనల్ని పడగొట్టాలని కల్పనా కథలు చెప్తారట. ఏం చెప్తారండి? మెత్తగా మంచి మంచి కథలు చెప్తారట. కల్పనా కథలు చెప్పి దురద చెవులు. తిమోతిలకు రాసిన పత్రికలో వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి.
తిమోతిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, రెండో తిమోతి నాలుగవ అధ్యాయము మూడవ మూడవ వచనం, రెండవ తిమోతి నాలుగవ అధ్యాయం మూడవ వచనం ముగిస్తానండి. ఎందుకనగా జనులు హితబోధను సహింపగా దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యానికి చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. వచ్చును కాదు, వచ్చింది. కల్పనా కథలు, సత్యానికి చెవినెవరు. మీరు ఎలాగెళ్ళినా పర్లేదు, ఆదివారం జస్ట్ అలాగొచ్చి మీరు దశభాగం ఇస్తే సరిపోద్దని చెప్తాడు ఒక్కొక్క సేవకుడు. మీరు ఇంకా మిగిలిన రోజులు పరిశుద్ధంగా ఉన్నా పర్లేదు, లేకపోతే మీరు ఎలా తిరిగినా పర్లేదు, దేవునికి దగ్గరికి రాకపోయినా పర్వాలేదు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు క్రూరమైన తోడేళ్ళు, వంకర మాటలు, కల్పనా కథలు, తప్పుడు బోధలు బోధించేటువంటి తోడేళ్ళు. ప్రియులారా, వేషధారణ వేసుకున్నటువంటి తోడేళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఇంకా చేసే పని ఏంటంటే, మీరు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఎఫెసీయులకు రాసిన పత్రికలో చక్కని మాట రాశాడు చూడండి. అక్కడ నాలుగవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం, నాలుగు పద్నాలుగు. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషులు మాయోపముల చేతను వంచన చేతను తప్పు మార్గమున లాగు కుయుక్తితోను గాలికి కొట్టుకుపోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశానికి ఇటు అటు కొట్టుకొని పోవచ్చు, అలల చేత ఎగరబడినట్టు వారమై ఉండునట్లు ఉండక. ఇదిగో చూడండి, గాలికి కొట్టుకుపోయి కుయుక్తితోనూ కల్పనా కథలతోనూ ఇటు అటు కొట్టుకుని పోయేటువంటి ఎగరబడినట్లు ఉండొద్దు. మీరు ప్రేమ చేత సత్యాన్ని చెప్పుచు క్రీస్తు వలె ఉండండి. ఏం చేస్తున్నారు వీళ్ళు? తప్పుడు మార్గాలు బోధించే వాళ్ళు మాయోపాలు చేస్తారట, వంచన చేస్తారట. మీక మీద మీరు పసిపిల్లగా ఉండకండి. ఏదో పర్లేదండి, ఏదో సేవకుడని వచ్చానండి, ఇచ్చానంటే ఈవేళ వస్తాడు రేపు పొద్దున. కొంతమంది మన విలేజ్లో కూడా ఇంటింటికి తిరుగుతున్నారు కొంతమంది సేవకులు. అన్య జనుల దగ్గరికి వెళ్లకుండా ఏదో ఇరవై రూపాయలకు మీరు ఇచ్చే పది రూపాయలకి, లేదా మీరు ఇచ్చే ఆ వంద రూపాయలు ఐదు వందలకు దేనికో ఆశపడి తిరుగుతున్నారు వీళ్ళు. క్రూరమైన తోడేళ్ళు మీ సమయాన్ని మీ కొరకు ప్రార్థన చేయడానికి ఒక దైవజనుడు ఉంటుండగా, మీకు ఒక కాపరి ఉంటుండగా వేరే కాపరి మీ ఇంటికి వస్తున్నాడంటే వాడి తోడేళ్ళే. అలాంటి వాడిని కనిపెట్టండి. బైబిల్ చెప్తుంది, అలాంటి వాళ్ళని కనిపెట్టండి. వీళ్ళు ఏం చేస్తారంటే వంకర మాటలు చెప్తూ ఇంకొక పని చేస్తారండి వీళ్ళు. వాళ్ళు ఇంకొక తోడేళ్ళకున్న ఇంకొక లక్షణం ఏంటంటే, ఐదో లక్షణం చెప్పి ముగిస్తాను. తోడేళ్ళకున్న లక్షణం ఏంటంటే అబద్ధ ప్రవక్తలు, అబద్ధాలు చెప్తారట.
అమ్మ తోడేళ్ళు ఏం చెప్తుందండి? అన్నీ అబద్ధాలే, మంచిది చెప్తుంది ఇది. ఈ తోడేళ్ళు ఏం చేస్తుందంటే అబద్ధాలు ఎలా చెప్తుంది చూడండి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. పదవ అధ్యాయం పదమూడవ వచనం.
మేమైతే
మేమైతే మేరకు మించి అతిశయపడము, కానీ మీరున్న స్థలము వరకును రావలెనని
మేరకు మించి అతిశయపడము, కానీ మీరున్న స్థలం వరకును రావలెనని దేవుడు మాకు కొలిచి ఇచ్చిన మేరకు
మేరకే మేము లోబడి ఉండి అతిశయపడుతున్నాం. మేము క్రీస్తు సువార్తను ప్రకటించి మీ వరకు వచ్చింటాము కనుక మీ వద్దకు రాని వారమైనట్టు మేము మా మేర దాటి వెళ్ళుచున్న వారము కాము.
మీ వరకు
మేము మేరనంటే ఒక ఒక గీత ఉన్న బిద్ది దాటి మించి ఇతరుల, పదిహేను వచనం, ఇతరుల ప్రయాస ఫలములలో భాగస్థులు అనుకొని అతిశయపడం మేము. అమ్మా, ఈ సంఘాన్ని పౌలు గారు ఏమంటున్నాడంటే, ఈ సంఘాన్ని నేను ఎంత బాగా కట్టానో చూడండి, ఈ సంఘం కొరకు నేను ఎంత ప్రయాసపడ్డానో చూడండి. ఏ సంఘం? ఒకసారి మీరు వెనక్కి వచ్చి మళ్ళీ ఇక్కడికి రావాలి. ఇరవయో అధ్యాయం రండి, అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము, అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూడండి. పంతొమ్మిదవ వచనం, యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లతో విడిచుచు పూర్ణమైన వినయముతో నేను ఎలాగూ ప్రభుని సేవించుచుంటున్నా మీకు తెలియని ఎంతో కష్టపడి నేను మీకు సేవ చేశాను, కష్టపడ్డాను. అనేక బంధకాలు, ఇరవై మూడు వచ్చిన బంధకాలు నా కొరకు ఉన్నాయి. ఇవన్నీ శ్రమలు చూసి నేను కష్టపడి పనిచేశాను మీ మధ్య. నేను మీ యొక్క ఆహారం కొరకు నేను చేయలేదు. ఇంత కష్టపడి పనిచేస్తే వీళ్ళు ఏమంటున్నారంట? మళ్ళా రెండో కొరింథీ పదికి రండి అమ్మా. రెండో కొరింథీ పది పదిహేను చూడండి. ఇతరుల యొక్క ప్రయాస ఫలములో భాగస్థులు అనుకుని అతిశయపడం. ఇతరులు కష్టపడ్డారు, ఇతరులు సేవ చేస్తే అది మా సేవ అని చెప్పుకోము. కొంతమంది ఇటీవల కొంతమంది సేవకులు ఏమంటున్నారంటే, మనతోనే ఉండి ఏదో మనలోకి వస్తున్నారు కదా అని వారికి ఏదో అవకాశం, ఆపర్చునిటీ ఇస్తే ఆ సేవను నేను బలపరిచాను, ఆ సేవకు నేను ఎంతో ప్ర ఇతరుల యొక్క సేవ కూడా మాది అని చెప్పుకునే రకాల తోడేళ్ళు. కనుక ప్రభునందు ప్రియులారా, అలాంటి వారి విషయంలో సంఘము జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఇతరుల ప్రయాసాన్ని వాళ్ళే మేము చేసినట్టుగా చెప్పుకుంటున్నారట, మరలా దోచుకుంటున్నారట. ఇంకా ఏం చేస్తున్నారు అని అంటే మెత్తని మాటలు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ తోడేళ్ళ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంకొక విషయం చెప్పాలి మీకు. ఒక ఆయన, ఆయన పేరు నెఫ్టోర్స్ అనేటువంటి ఒక ఆయన డ్రైవర్, ఆయన బస్సు నడుపుతున్నాడు. ఆఫ్రికా ఖండంలో అనుకుంటా బస్సు నడుపుతున్నాడు. బస్సు డ్రైవర్ బస్సు నడుపుతున్న కొద్దిసేపటికి బస్సు నడుస్తుంటుండగా ఆయన ఒక స్టేజ్ దగ్గర బస్సు ఆపాడు. కొంతమంది ఎక్కారు, మరలా ఎదరికి వెళ్ళిపోతూ సడన్గా ఒక అనౌన్స్మెంట్ చేశాడు, ఈ బస్సులో ముగ్గురు జేబు దొంగలు ఎక్కారు, జాగ్రత్త అన్నాడట. ఈ బస్సులో ముగ్గురు జేబు దొంగలు ఎక్కారు, జాగ్రత్త అనగానే బస్సులో ఉన్న వాళ్ళందరూ పాకెట్స్ ఇలా గట్టిగా పట్టుకున్నారు, కింద పాకెట్స్ గట్టిగా పట్టుకున్నారు, బ్యాగులు గట్టిగా పట్టుకున్నారు, అందరూ గట్టిగా పట్టుకున్నారు, అలర్ట్ అయిపోయారు. వేరే స్టేజ్కి వెళ్ళేటప్పటికి ఆ ముగ్గురు దొంగలు దిగిపోయారట. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచి డ్రైవర్ కనుక ఆ దొంగలు ఇతను చంపేస్తారని కూడా భయపడకుండా ఆ యొక్క ప్రయాణికుల్ని కాపాడుకున్నాడు. నేనేం చెప్తున్నానో తెలుసా? నేనేం చెప్తున్నానంటే మీరు మీ యొక్క ప్రయాణాలని మీరు కాపాడుకోవాలి. మన యొక్క సంఘాన్ని యావత్ మందనే మనం కాపాడుకోవాలి. ప్రభునందు ప్రియులారా, ఆయన వాక్యం చెప్తుంది, ఇదిగో సంఘము కాపరి యావత్ మంద స్వరక్తమిచ్చి కొన్న సంఘం కదా ఇది. తప్పుడు బోధలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు తలంపులతో పెట్టడం. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే కొంతమంది తోడేళ్లాగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ గొర్రెల చర్మం వేసుకున్నారు కానీ వారు క్రూరమైన తోడేళ్ళు. అలాంటి వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, వారు మందను కనికరింపరు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఇదిగో నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు వస్తాయి. అవి సంఘంలో నుంచి రావచ్చు, వాళ్ళు వేషధారులుగా ఉంటారు. అబద్ధ బోధలు, అబద్ధపు ఆలోచనలు చెప్పి మీ విశ్వాసాన్ని చెడగొడతారు. కనుక ఐదు రకాలైనటువంటి విధంగా విధంగా తోడేళ్ళు వస్తాయి. మొట్టమొదటి ఏంటి చెప్పండి? మొట్టమొదటి క్రూరమైన ఆ చీల్చేటువంటి తోడేళ్ళు సంఘాలను చీలుస్తారు, విశ్వాసుల్ని చెడగొడతారు, సంఘాన్ని పాడు చేస్తారు. రెండవది, తోడేళ్ళు చేసే రెండో పని ఏంటంటే దోచుకుంటాయి. సంఘస్థుల యొక్క ఆస్తుల్ని ఇతరులు దోచుకోవటం, స్వస్థతల పేరన ఏవో రకరకాల గారడీలు చేసి, ఏవో కల్పిత బోధలు చెప్పి, ఏవో ఆకర్షించుకుని లాక్కోవడానికి ప్రయత్నం చేసే తోడేళ్ళు అబద్ధ ప్రవక్తలు. మూడవది వాళ్ళు వేషధారులు. నాలుగవది వంకర మాటలు, మెత్తని మాటలు చెప్తారు. రోమీయులకు రాసిన పత్రికలో ఆ వంకర మాటలు చెప్పే వాళ్ళ కోసం రాశాడు. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయము పదిహేడు వచనంలో, సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగు చేయవారిని కనిపెట్టి ఉండుడి అని మిమ్మల్ని బతిమాలుతున్నాను. సంగమా, మనం నేర్చుకున్న బోధ కాకుండా, మనం నేర్చుకున్న విశ్వాసం కాకుండా ఎవరైనా తప్పుడు బోధ బోధిస్తున్న వారి కొరకు కనిపెట్టుకుని ఉండండి.
చూడండి, వాళ్ళు అలాంటి వాళ్ళ నుంచి మీరు తొలగిపోమని బతిమాలుతున్నాను. అలాంటి వారికి వందనం చెప్పొద్దు, అలాంటి వారిని రానివ్వద్దు, తొలగిపోండి. పద్దెనిమిదవ వచనంలో అట్టి వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు. వారు ఇంపైన మాటలను ఇచ్చకములైన వలన నిష్కపటులైన మనస్సులను మోసపుస్తారండి. ఇంపైన మాటలు చెప్తూ ఆకర్షించుకుని ఈవేళ చీల్చేటువంటి తోడేళ్ళు, ఈవేళ వేషధారణ తోడేళ్ళు, వంకర మాటలు చెప్పే తోడేళ్ళు, అబద్ధపు మాటలు చెప్పే తోడేళ్ళ నుండి సంఘము రక్షించబడాలి. భిన్న బోధల నుంచి రక్షించబడాలి. ఎటు పడితే అటు పడు నడవకండి, కాపరిని అనుసరించాలి. చూడండి, పదవ అధ్యాయం యోహాను సువార్తలు అంటాడు, నా గొర్రెలు నా స్వరం వింటాయి. కాపరిని వెంబడించాలి. నిజమైన గొర్రెలు కాపరిని వెంబడించాలి, అన్యుని వెంబడించవు. ఎందుకనంటే చుట్టుపక్కల దోచుకునే వారు ఉన్నారు కనుక మంచి కాపరి తన గొర్రెల కొరకు ఏం పెడతాడట? ప్రాణం పెడతాడు. కనుక కాపరిని వెంబడిస్తే సంఘము క్షేమాభివృద్ధి అవుతుంది. కాబట్టి సంఘం ఆ రీతిగా క్షేమములోను ఆత్మీయతలోను తోడేళ్ళని గుర్తుపట్టి ఆ తోడేళ్ళని రానివ్వకుండా జాగ్రత్తగా ఉన్నట్లయితే పరలోక రాజ్యంలోకి ప్రవేశిస్తాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వేలాది వందనాలు. కడవరి దినాలలో, కడవరి గడిలో ప్రభుకి క్రీస్తుకు విరోధులైన వారు వస్తారని ఓ నాయన యోహాను పత్రిక రెండు పద్దెనిమిదిలో రాయించాం. సంఘాన్ని చెరిపేవారు, సంఘాన్ని చీల్చేవారు, అబద్ధ బోధలు బోధించేవారు, ఇంపైన మాటలు చెప్పి ఓ నాయన తండ్రి వారి ప్రక్కకు లాగుకునేవారు, దోచుకునేవారు, వేషధారులు, వంకర మాటలు చెప్పే తోడేళ్ల నుండి సంఘాన్ని కాపాడండి. సంఘ దైవజనుడిగా నేనును, సంఘ పెద్దలైన వారును, స్త్రీలు విశ్వాసులను తోడేళ్ళని కనిపెట్టి అట్టి బోధల నుండి విముఖులై ప్రభువా, మేము ఇంపైన మాటలకి వారు పడిపోకుండా పరిశుద్ధులుగా యోగ్యులుగా తోడేళ్ల చెర నుండి విడుదల పొంది, అవి చీల్చి అవి తినేస్తాయి, అవి నరకాన్ని తీసుకెళ్తాయి. కాపరైతే పోషిస్తాడు, సమృద్ధిస్తాడు, నిత్య జీవానికి తీసుకెళ్తాడు. కనుక కాపరిని వెంబడించే గొర్రెలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని, నిజమైనటువంటి గొర్రెలుగా ఉండడానికి సహాయం చేయమని, నీ రాకడ కొరకు సిద్ధపరచమని, నిజమైన బోధకులు వారి సంఘాన్ని కాపాడుకుని ఓ నీ కొరకు సిద్ధపరచడానికి వారు సిద్ధపాటు దయచేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.